హరి ఓం. మనసు మౌనంగా ఉంటే ఆకాశం అంత ప్రశాంతంగా ఉంటాం, ఆకాశంలాగా వెలుగుతూ ఉంటాం. ఆకాశంలాగా ఏది అంటుకోకుండా ఉంటుంది. మన మనసు ఎప్పుడు ఉంటుంది? గాఢ నిద్రలో మౌనంగా ఉంటుంది. అందుకని చుట్టూ ఉన్నవి ఏవి మనం అంటుకోకుండా ప్రశాంతమైన నిద్రపోయి శక్తిని తీసుకుంటున్నాం. ఈరోజు శక్తిని కోల్పోతున్నామంటే ఏంటి? మన మనసు పనిచేస్తుంది. మాట ఇతరులు మారాలని కోరుకుంటుంది, చూపు ఏదో కావాలని కోరుకుంటుంది, వినికిడి మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలని కోరుకోదు. ఈ రెండూ కోరుకున్నా తను అవ్వాలనుకుంటుంది. అలా మనసు మీద ఒత్తిడి పని చేస్తున్నాం, ఉన్న ప్రశాంతతను పోగొట్టుకున్న వారు అవుతున్నాం. మన మనసులో మాట మన నుదుటి మీద వ్రాత. మన యొక్క ప్రవర్తన బట్టే చుట్టూ ఉన్న వారి ఆశీస్సులు ఉంటాయి. వారి యొక్క ఆశీస్సుల యొక్క ఫలితమే మన జీవన విధానం. ఇక్కడ సమాజంలో ఇంకా ఏదో కావాలి, ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే సమాజం మనల్ని ఒప్పుకుంటుంది, ఇది తింటేనే ఆరోగ్యంగా ఉంటాము అని అనుకోవటం ఈనాటి భయాలు, రోగాలు అనే భయాలతో బతుకుతున్న వారవుతారు. ఏదైనా మన ముందుకొచ్చింది భగవత్ ప్రసాదం. ఏ మనసు లేకోకుండా ప్రశాంతంగా తినాలి. వాటి పట్ల కోరిక ఉండకూడదు. తినేదాన్ని భగవత్ ప్రసాదంగా స్వీకరించాలి. గురువు అంటేనే రూపనామాలకు అతీతం, జ్ఞానము. ఈనాటి సమాజంలో జ్ఞానముందా? అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది. కానీ అందరిలో యోగ్యత అయితే ఉంది. మనం ఈ సమాజానికి ఏదో చెయ్యాలి అని. అలా చెయ్యాలి అంటే ఈనాటి చుట్టూ ఉన్న సమాజం యొక్క జ్ఞానం కాదు. గ్రంథాలను చదివి మన భావాలకి నచ్చితే అలా జీవిస్తే జ్ఞానవంతులుగా జీవించిన వారవుతాం. మనసును పని చేయకోకుండా, మాటలు పని చేయకోకుండా ప్రతి పనిని ప్రేమను దైవంగా భావించిన వారు అవుతాం. ఆనందంగా ఆరోగ్యంగా జీవించిన వారు అవుతాం.
ఈ సత్యార్థ రామాయణంలో పాత్రలు అన్నీ కూడా మనమయ్యే ఉన్నాం, ఒక్కొక్కరు ఒక్కో విధంగా. అందుకే యోగం మన ముందుకు వచ్చింది. యోగ మార్గం అనుసరించాలంటే ఈనాటి ఆలోచనలతో జీవించడం కాదు. భక్తి అంటే మనసు పని చేయకూడదు, ప్రేమ అంటే ఆలోచన ఉండకూడదు, స్వచ్ఛత అంటే ఎటు నుంచి ఎవరి నుంచి ఏది ఆశించకుండా ఎవరిని శాసించకుండా బతకాలి. శరణాగతి అంటే పంచభూతాలైన పాంచభౌతికమైన దేహం పంచభూతాలకి శరణు వేడాలి. వాటిలా స్వచ్ఛమైన ఆహారాన్ని తినడం కాదు, స్వచ్ఛమైన మాటను, స్వచ్ఛమైన చూపును, స్వచ్ఛమైన మనసుని కలిగి ఉంటేనే ఆకాశంలాగా ఎప్పుడు ప్రశాంతంగా, నిశ్చలంగా, నిర్విరామంగా పనిచేయగలుగుతాం. గురువు అంటే ఒక రూపాన్ని పట్టుకునో ఒక నామాన్ని పట్టుకునో భగవంతుడు అంటే జీవించడం కాదు, వారి యొక్క మార్గాన్ని, వారు జీవించిన జ్ఞానాన్ని తీసుకుని మనల్ని మనం ఉన్నతంగా సరిదిద్దుకోవడం. అదే సత్యార్థ రామాయణంలో ఉన్న నిగూఢ రహస్యాలు. యోగం ముందుకు చేరింది కూడా మనమందరం అందుకే. మనం ఈ సమాజంలో ఏది పట్టుకున్నా రోగమే. ధనాన్ని పట్టుకుంటామా, ఆ ధనమే దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. ఎలాగా సరిగ్గా తినలేము, అది పోతుందేమో నిద్రపోలేము, లేదా ఇంకా సంపాదించాలని వ్యామోహంలో పడి మనసును పని చేయిస్తాము. వస్తువును పట్టుకుంటే అది ఎక్కడ పాడవుతుందో దాన్ని జాగ్రత్తగా నడపాలి, అదే జీవితంగా బతికేస్తాం. దానికి ఏమన్నా అవుతే తట్టుకోలేక మనసును చిన్నబుచ్చుకుని ఉన్న ప్రశాంతతను కోల్పోతాం. వస్త్రాన్ని కట్టుకుని అదే మోహంలో పడిపోతే ఒక వస్త్రంతో సరిపోతుందా, ఇంకోటి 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 అని వాటి పట్ల మోహం మనల్ని లొంగదీసేసుకుని ఆ మోహమే మనల్ని తినేస్తుంది. అందుకే ధనము దానం ఇవ్వాలి, వస్తువుని దానం ఇవ్వాలి, వస్త్రాన్ని దానం ఇవ్వాలి. జ్ఞానాన్ని పట్టుకుని మన మనసులోనే ఉంచుకుంటే మనం శరీరాన్ని వదిలేస్తే ఎవరికీ పంచకుండా అది మన బుర్రని తినేస్తుంది. మన ప్రవర్తన కూడా ఎదుటివారికి పిచ్చిగా కనపడుతుంది.
జ్ఞానాన్ని దానం ఇవ్వాలి. ఒక యోగిలాగా మారి శక్తిని దానం ఇవ్వాలి. ఇస్తూ ఇస్తూ ఒక చోట స్థిరంగా ఉండాలనుకోకూడదు. మన ముందుకు వచ్చిన వారికి పంచాలి. మనం ముందుకు పోతూ అందరికీ అన్నీ ఇస్తూ ఆకాశంలాగా ప్రశాంతంగా జీవించాలి. అదే ఆదియోగం, ఈ సత్యార్థ రామాయణం.